హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్ 2 రాయబోతున్న అభ్యర్థులందరికీ, గ్రూప్ 2 ర్యాంకర్స్గా మారబోతున్న అభ్యర్థులందరికీ, గ్రూప్ 2 ర్యాంక్ కొట్టి జాబ్ కొట్టబోతున్న ప్రతి ఒక్క అభ్యర్థికి నేను మీ సాగర్ని. గమనించండి, ఇక్కడ గమనించండి. ఇక్కడ ఈరోజు మనం ఒక వీడియో చేసుకోబోతున్నాం, చాలా ముఖ్యమైన వీడియో. ముఖ్యమైన వీడియో ఏమిటంటే, పరీక్షకు వెళ్లే ముందు, పరీక్ష రాసేటప్పుడు ఇక్కడ మైనస్ మార్కుల గురించి మరియు సమయం గురించి, అదేవిధంగా మానసిక స్థితి గురించి, అదేవిధంగా తెలిసిన తెలియని, అస్సలు తెలియని, తెలిసిన బిట్స్ గురించి ఏ విధంగా చర్చించుకోబోతున్నామో చాలా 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 ఇంపార్టెంట్. కేవలం 5-6 నిమిషాల్లోనే మీకు ముగిస్తాను. అయితే తప్పనిసరిగా మీరు పాటించండి. ఇప్పుడు మనం పరీక్షకు వెళ్ళే ముందు ఏమి తీసుకువెళ్ళాలి గమనించాలి. ఖచ్చితంగా మనం హాల్ టికెట్ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఎవరైనా హాల్ టికెట్స్ ఏమైనా తప్పులు ఉంటే మీకు ఐడెంటిటీ కార్డు, దాని ఆధార్ కార్డు కానీ దానికి సంబంధించి అక్కడ ఆధార్ కార్డు మీద మనకు అది ఒరిజినల్ తీసుకెళ్ళండి. ఒక డూప్లికేట్ అయితే దాని మీద గెస్టెడ్ సైన్ అయితే తీసుకెళ్ళండి, లేకపోతే ఒరిజినల్ తీసుకువెళ్ళచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. అయితే గమనించాలి ప్రేమితులారా, ఇక్కడ మైనస్ మార్కుల గురించి మనం తర్వాత చెప్దాం. ఇక్కడ పరీక్ష రాసేటప్పుడు కానీ ముందు సమయం గురించి చెప్దాం. అయితే తప్పనిసరిగా మళ్ళీ చెప్తున్నాం, ఎవరైతే పరీక్షకు వెళ్తున్నారో ఒక గంట ముందు వెళ్ళడం అనేది నేర్చుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే హడావిడి హడావిడి వెళ్ళడం వల్ల ఆ మానసిక స్థితి ఆ మైండ్ మీద పడి మనం నేర్చుకున్నవి ఏవైతే నేర్చుకుని ఉంటామో వాటన్నిటిని కూడా మర్చిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి ఇప్పుడు ఒక 2-3 నెలలు బాగా చదివారు, బాగా చదివిన తర్వాత అయితే ఈ యొక్క మానసిక స్థితి యొక్క హరిబరి మీద ఈ యొక్క అతలాకుతలం అవుతాం కదా, అప్పుడు ఈ యొక్క మర్చిపోవడానికి గుర్తుకు రావు. అయితే మానసిక స్థితి ఎలా ఉండాలంటే ఫ్రీగా ఉండాలి. అయితే ఈ యొక్క సమయం ముందు రోజు కూడా చెప్తున్నాను, ఈ అనుభవము నాకు కూడా ఏర్పడింది. ఎందుకంటే 2008వ సంవత్సరం, 2008లో నేను కూడా డిఎస్సి అనగా గవర్నమెంట్ టీచర్గా సెలెక్ట్ అయ్యాను. అప్పుడు కూడా అయితే అప్పట్లో నేను కూడా కడప డిస్టిక్ ర్యాంకర్ని. అయితే ఆ యొక్క నేను ఆ ముందు రోజు ఏం చేశానంటే, ఇన్ని దాదాపు నేను చదివింది దాదాపు అప్పట్లో డిఎస్సి లేదు, డిఎస్సి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ముందు దాదాపు 18 నెలల సమయం చదివాను. అయితే ఈ 18 నెలల సమయం ఆ రోజు రాత్రి, ఇంకా రేపటి రోజు ఎగ్జామ్ అనగా ఇక్కడ ముందు రోజు రాత్రి నిద్ర రావట్లేదు, నిద్ర రాలేదు. మా ఇన్ని సంవత్సరాలు చదివాను, నెక్స్ట్ రోజు ఎలా ఉండబోతుందో. అయితే అలా ఎటువంటి ఆందోళన చెందవద్దు. ఫ్రీగా ఆ ముందటి రోజు అనేది నిద్రపోండి. ఆ రోజే మొత్తం అన్ని సబ్జెక్ట్స్ తీసి geography, history, next arithmetic reasoning, next భారతీయ సమాజం, కరెంట్ అఫైర్స్ మొత్తం తీసి చదువుదామనే ఆందోళన. ఎందుకంటే ఒక పేజీ చదివిన తర్వాత ఇంకా చదవలేదే, ఇంకా ఇంకా ఉంది, ఇంకా ఉంది అనే ఆందోళన చెందుతారు. కాబట్టి ఫ్రీగా ఉండండి ముందు రోజు. నెక్స్ట్ పరీక్ష రోజు చెప్తున్నా. పరీక్ష రోజు విషయం వచ్చేసి ముందుగానే చీకట్లో లేసేసి దాదాపు ఆ యొక్క మీ యొక్క కార్యక్రమాలు స్నానం చేసేసి ఫ్రీగా మీ తీసుకునే ఆహారం కూడా, కొంతమంది ఎగ్గు దోశ, మసాలా దోశ, కారం దోశ, ఇడ్లీ ఇడ్లీ అయితే పర్వాలేదు, అంటే సింపుల్గా ఉండాలి. అంటే మనం తీసుకునే ఆహారం కూడా మన మైండ్ మీద పడుతుంది. ఆ రోజు ముందు ఉదయం పూట మంచి చికెన్ మంచి కారం తినిపోయారు అనుకోండి, ఆ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత ఆ ఉన్న మీకు 2.5 గంట అక్కడ ఏదైనా గడిబిడి చేస్తే చాలా ఇబ్బంది. రెండోది కారం తినడం వల్ల ఇప్పుడు ఏదైనా మనం తీసుకునే ఆహారం మైండ్ మీద పనిచేస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. తీసుకునే ఆహారం మనకు సాఫ్ట్గా ఉండాలి. రెండు వచ్చేసి మొబైల్ ఫోన్, ఆ మొబైల్ ఫోన్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల వెంటనే ఏం చేస్తుంది అంటే ఏదో ఒక మెసేజ్ రావడము, ఆ యొక్క మెసేజ్ రావడం వల్ల మీ యొక్క మానసిక స్థితికి మారడం ఇలా కూడా ఉంటుంది. అదేవిధంగా కేవలం ఇదే మెయిన్ మానసిక స్థితి. ఇప్పుడు బస్సులో వస్తున్నారు, ఆ ఏదో చిన్న సీటు కోసము లేకపోతే వెళ్ళేటప్పుడు ఆటోలోనో చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న గొడవలే, ఆ గొడవ పడ్డం కూడా అది మానసిక స్థితి మీద మీకు పరీక్ష మీద అది ప్రభావం చూపుతుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండండి, ఎగ్జామ్ రాసేంత వరకు ప్రశాంతంగా ఉండండి. అయితే మొబైల్ కొద్దిగా దూరం ఆ ఎగ్జామ్ తర్వాత మొబైల్ యూజ్ చేయొచ్చు. ఎగ్జామ్కు ముందు కానీ హరీబరిగా ఉండడం కానీ, ఒక ఏదన్నా మెసేజ్ రావడం కానీ, వేరే వాళ్ళు ఫోన్ చేయడం కానీ, ఇది కూడా మీకు ప్రభావం చూపుతుంది. చాలా జాగ్రత్త. ఇంకొకటి పరీక్ష రోజు ఖచ్చితంగా టయానికి వెళ్ళండి. నెక్స్ట్ ఎగ్జామ్ రాసేటప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్ రాసేటప్పుడు ఇక్కడ మనకు ఏమన్నా ఉంటాయి కదా, మనకు అంటే మనకు సంతకం పెట్టేది అంటే సిగ్నేచర్ పెట్టేది, అనగా సిగ్నేచర్ కానీ, అదేవిధంగా ఎవరైతే ఇన్సులేటర్ వస్తారో వాళ్ళకి సంబంధించిన ఇన్సులేటర్ అయితే కొంతమంది అరిబరిగా ఏదో ఒకటి పెట్టేద్దామని అంటారు. ఇన్సులేటర్ దగ్గర మీరు పెట్టడము ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి అది ఒక పరిశీలించండి. అది ఏదైతే మానసిక స్థితి మనం ప్రశాంతంగా ఉంటామో అన్నింటిని కూడా పరిశీలిస్తాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మైనస్ మార్కులకి వెళ్దాం. మైనస్ మార్కులు ఏం చెప్పేది, ప్రతి 3 తప్పులకి ఒక మార్క్ అనేది పోతుంది. అయితే ఇక్కడ మనం చేయాల్సిన పని చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా నా పని ఏంటంటే ముందు తెలిసినవి చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెలిసినవి మాత్రమే చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఒకటి అనుకోండి, 1 2 3 4 5 6 7 8 9 10. ఇప్పుడు 10 ప్రశ్నలలో తెలిసినవి, ఇప్పుడు తెలిసినవి చేసేసినాం, ఒకటి వెరీ గుడ్ చేసేసినాం, అది మనం అది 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 చేసేసాం పెట్టేసినాం. రెండవది తెలియదు కాబట్టి అలా పెట్టేసేసుకో, లేకపోతే మనం అసలు చెయ్యలేదు రౌండ్ అప్ చేసేసుకో. మూడవది తెలుసు, నాలుగోది తెలుసు, ఆరో తెలుసు, ఆరవది చెయ్యలేదు, ఓకే ఆరవది మీ యొక్క పెన్సిల్ తీసుకెళ్ళండి. మళ్ళీ ఖచ్చితంగా పెన్సిల్ కూడా పెన్ను, మన పెన్నే కదా ఉపయోగపడేది అన్నది, పెన్సిల్ కూడా తీసుకెళ్ళండి. నువ్వు ఆరవది చేయలేదు, ఓకే రౌండ్ అప్ చేసుకున్నాం. తర్వాత ఏడవది, ఎనిమిదో చేసినాం, తొమ్మిదో చేసినాం, 10వది వచ్చేసి సగం సగం తెలుసు, సగం సగం తెలిసినా కూడా దాన్ని రౌండ్ అప్ చేసేసుకోండి. అయితే ఇప్పుడు 10 బిట్లు చేసిన తర్వాత కొంతమంది ఏమనుకుంటారంటే దాదాపు 150 అంటే పరీక్ష మొత్తం అన్ని బిట్లు చేసేసిన తర్వాత మళ్ళీ దిద్దుద్దామని అనుకుంటారు. టైం చూసేసరికి టైం చాలా తక్కువగా ఉంటుంది. ఇలా తక్కువగా ఉండడం వల్ల ఈ హరీ పెరిగి దిద్దడం వల్ల ఈ దిద్దడంలో ఇట్లా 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 ఫాస్ట్గా దిద్దడం, పైకి రావడము, లేకపోతే సగం సగం దిద్దడం, ఈ విధంగా చేసినప్పుడు అది తీసుకోదు. అది ఫలితాలు అని కంప్యూటర్ అనేది తీసుకోదు. బబుల్ దిద్దేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి చెప్తున్నా తెలియని ముందు తెలిసినవి చేసుకుంటా పోండి. ఇప్పుడు ఈ మూడు తెలియదు కదా, మూడు తెలియదు. ఇప్పుడు మీరు ఒకటో క్వశ్చన్కు ఒకటో అంటే 10కి 10కి చేసుకుంటా వెళ్ళండి, 10 ప్రశ్నలకు 10 ప్రశ్నలకు 10 ప్రశ్నలకు. ఎందుకంటే మీకు ఖచ్చితమైన, ఎందుకంటే కొంతమంది ఎలా తప్పు చేస్తారంటే ఇప్పుడు వరుసగా చేశారు, ఒకటి ఆన్సర్ వచ్చేసింది తెచ్చేసినాం, రెండోది తెలియదు, నెక్స్ట్ మూడో దానికి వస్తారు, మూడో దానికి ఆన్సర్ తెలుసు, ఆన్సర్ తెలిస్తే వాళ్ళు ఎక్కడ దిద్దుతారంటే రెండో దాని దగ్గర దిద్దుతారు, ఎందుకంటే దీని కింద ఫాలో అవుతారు. ఇక్కడ రెండోదే రెండోదే అని చూసుకోరు. ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడు రెండవది నేను పెట్టలేదు కాబట్టి రెండవది కాదు అంటే నేను చెప్పేది ఇప్పుడు మూడవ క్వశ్చన్కు ఖచ్చితంగా మూడవ దగ్గరే దిద్దాలి, అది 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 పర్ఫెక్ట్. ఎందుకంటే ఆ అరీబరీలో ఖచ్చితంగా ఈ మూడవ క్వశ్చన్ ఎందుకు ఆల్రెడీ నాకు తెలియదు కాబట్టి మీరు చేయలేదు, కానీ మూడవ క్వశ్చన్ చేసేటప్పుడు ఇక్కడ రెండవ దాంతో దిద్దడం జరుగుతుంది. ఇప్పుడు 1 10లో అట్లయితే పర్వాలేదు, ఆ 70వ బిట్టో 80వ బిట్టో అక్కడ ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అయితే నేను చెప్పేది ఏమిటంటే ఇక్కడ ఖచ్చితంగా ఐదో బిట్టు దగ్గర ఐదో బిట్ ఐదవ బబుల్ దగ్గర దిద్దాలి. ఇప్పుడు 70వ బిట్టు ఉంది, 70వ బిట్టు చూసినప్పుడు 70 ఇక్కడ ఖచ్చితంగా 70 ఖచ్చితంగా ఆ విధంగా దిద్దాలి. ఆ విధంగా కొంత మొత్తం చేసిన తర్వాత దిద్దుదాం లేని కొంతమంది అనుకుంటారు, ఆ విధంగా చేయొద్దు. కనీసం 20 20 బిట్లు కానీ 10 10 బిట్లు కానీ ఖచ్చితంగా చేసుకోండి. ఇవి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలిసినవి చెయ్యండి అది చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సగం తెలిసినవి అంటే 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటో ఆప్షన్, రెండవ ఆప్షన్, మూడో ఆప్షన్, నాలుగో ఆప్షన్. ఒకటవ ఆప్షన్ తెలియదు, రెండవ ఆప్షన్ తెలుసు, మూడవ ఆప్షన్ తెలియదు, నాలుగో ఆప్షన్ తెలుసు. అయితే ఈ రెండు తెలుసు అంటే ఈ రెండింటి మీద మీకు ఒక అవగాహన ఉంది, ఇది రెండన్నా నాలుగన్నా ఆన్సర్ ఉంది అనుకోండి. అలాంటివి కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ అలాంటి బిట్స్ మీకు ఒక 20 తెలుసు అనుకోండి, 20 తెలుసు. ఆ విధంగా చేయడం వల్ల 50-50 ఛాన్సెస్ ఇంకా ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. అయితే ఇలాంటివి కూడా చివరి ఏది తెలిసినవి చేసిన తర్వాత ఇవి చేయండి. ఇంకా చూస్తే అస్సలు తెలియనివి అసలు మీరు టచ్ చేయొద్దు, మీరు టచ్ చేయొద్దు, ఖచ్చితంగా చెప్తున్నాను. కొంతమంది 150కి 150 చేసేద్దాం, లేకపోతే అన్ని బిట్లకు అన్ని బిట్లు చేసేద్దాం అనే ఒక ఆలోచనలు ఉంటారేమో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెలియనేటివి అసలు ఎందుకంటే అవి మైనస్ మార్కులకు మనకి ఎక్కువ రావడం వల్ల మనం తెలిసిన బిట్లోనే వచ్చిన మార్కుల నుంచి మైనస్ వస్తుంది కాబట్టి తెలిసి తెలియని బిట్లు అసలు టచ్ చేయొద్దు. ఇది మీరు గమనించండి. ఇట్లా బబుల్ దిద్దేటప్పుడు చాలా జాగ్రత్తగా మళ్ళీ చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు ఫస్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు రౌండ్ చుట్టుకోమన్నాను నేను ఇక్కడ? ఇంకా రౌండ్ చుట్టింది ఓకే, ఇది రౌండ్ చుట్టింది ఒక నేను చెయ్యలేదు, ఒక రెండో బిట్టు దగ్గరికి వెళ్ళి మళ్ళీ చదవండి. మళ్ళీ మీకు సగం సగం తెలుసు కాబట్టి ఇది ఆన్సర్ కాబట్టి ఇది పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఉంటే మీకు ఆటోమేటిక్ అర్థమవుతుంది, ఇది మేము పెట్టుకోవాలనే ఉద్దేశంతో చేయొచ్చు. అప్పుడు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, దీనికి ఓహో ఇది అయిపోయింది, నెక్స్ట్ వచ్చేసి ఆరోది అయిపోయింది, నెక్స్ట్ ఇది 10వది అసలు నాకు అస్సలు తెలియదు, అసలు తెలియదు కాబట్టి అసలు దానికి అసలు టచ్ చేయొద్దు, నాకు అసలు తెలియదు కాబట్టి అసలు టచ్ చేయొద్దు. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు 80వ బిట్టు చేస్తున్నప్పుడు 80వ బబుల్ ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు మీరు చేసిన కొంతమంది అయితే వరుసగా చేస్తారు, ఈ 11వ బిట్టు చేయరు అనుకోండి, మళ్ళీ 12వ బిట్టు చేస్తున్నారు, ఇక్కడ నుంచి ఈ 12వ బిట్టు నుంచి చేస్తున్నప్పుడు 11వ దానికి వరుసగా దిద్దుతారు. దాదాపు మొత్తం టోటల్ మీరు ఎన్ని అయితే చేస్తారో ఇది మొత్తం తప్పు అయిపోతాయి. కాబట్టి గమనించాలి, మనం చేసేటప్పుడు కనీసం 10 10 బిట్లు చేసుకుంటా పోతే ఎక్కడ తప్పులు రేటు దొరలవు. మిత్రులారా మళ్ళీ చెప్తున్నాను, మీరు పరీక్షకు వెళ్ళేటప్పుడు మీరు పాటించవలసినవి, అదేవిధంగా సమయం ఖచ్చితంగా పాటించాలి, మరి తీసుకునే ఆహారం మానసిక స్థితి మీద ఖచ్చితంగా ఉండాలి.
ముందు రోజు ఖచ్చితంగా ఎక్కువ చదివేద్దామనే ఆలోచన వద్దు. తప్పనిసరిగా మీరు తప్పనిసరి విజయం సాధిస్తారు. ఫ్రీగా రాయండి, తప్పనిసరి విజయం సాధిస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా మంచి మార్కులు వచ్చి, మంచి మార్కులు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు గ్రూప్ 2 మెయిన్స్ కూడా ఖచ్చితంగా ప్రిపేర్ అవుతారు. మంచి ర్యాంక్ వస్తుంది, మంచి జాబ్ కూడా వస్తుంది. ఈ యొక్క Sagar Jessy తరపున మీకు నేను ముందుగానే శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను.